ఇంటికైతే వెళ్తున్నాము.
ఆకు అయితే ఇట్టుంటది, పూలు అయితే ఇలా పువ్వులు ఆకులు అయితే ఇలా ఉంటాయి అన్నమాట.
ఈ
అంటే ఇసుక ప్రాంతం. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈరోజు వచ్చి అయితే వీడియో అంటే ఇసుక ప్రాంతంలో మలిచే కింద పాకుతున్న తీగ గురించి అయితే ఆ తీగ ఎలా ఉంటుంది, అవి పూలు ఎలా ఉంటాయి అనే వీడియో అయితే ఈరోజు చేయబోతున్నాము. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరన్నా కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అది ఎలా ఉంటుంది అనేది వీడియోలోకి వెళ్ళిపోయి అయితే చూద్దాం. మేము వచ్చింది అయితే ఈ ప్రాంతంలోకి వచ్చాము. ఇదంతా కర్తం అడవి అనమాట. ఇవన్నీ తోపులు బీడు అనమాట. ఇది ఇవన్నీ డొంకలు, ఇటు పోయే డొంక, ఇటు పోయే డొంక అనమాట. ఇది ఇవన్నీ కర్తం చెట్లు అనమాట. ఇప్పుడు ఇట్లా పోతే ఆ మొక్క అనేది చూపిస్తాము, చూద్దాం రండి.
కథం చెట్లు అడవి ఇదంతా ఉండేది. అడవి ప్రాంతంలోకైతే వచ్చున్నాము.
చెట్లకి రావాలి ఒక రోజు ఇడికి. అలా చెట్టు చెట్లు చెట్లు కదయ్యా, పొదలు కదయ్యా, అంటే పక్కపక్క
అవి కాదు, చూసుకుంటా పోవాలి. అవి అయితే ఆ తీగని ఏమో తీగి అంటారు. అది అది ఎలా ఉంటుందో మీరే దాని కామెంట్లో తెలియజేయాలా. అది ఆ ఆకు ఎలా ఉంటుందో కూడా చూపిస్తాము. ఆ చెట్టు కాదులే, ఇప్పుడు మామూలుగా చూపిస్తాము, చూద్దాం.
ఇయ్యను మేము చెప్పిన తీగ పూలు అయితేను చూడండి ఎలా ఉన్నాయో.
ఈ సముద్రపు ఒడ్డున ఇసుక అంచులన
అంటే నేలన ఎక్కువ పాకుతుంది అన్నమాట చెట్టు. నేలనే అంటే పైకి ఎదగదు అనమాట. ఇలా పూస్తుంటాయి అయితే పూలు అయితేను. ఈ చెట్లని మీ ప్రాంతంలో ఏమంటారో మాకైతే తెలియజేయండి. ఎట్లా పాకుంటాయి అన్నమాట. ఇవన్నీ పూలే, కాయలు కదా ఉంటాయి ఇటుక.
కాయలు కూడా ఉంటాయి.
ఇదంతా అదేను, ఇదంతా అదేనమాట.
కనిపించేదంతా అయ్యాను. చూస్తున్నారు కదా, ఇక్కడ కాలువ ఒకటి ఉంది, కాలువ దిగిపోవాలి.
ఆకులు అయితే ఇట్లుంటాయి అన్నమాట.
ఆకులు.
ఆకులు పువ్వులు ఇట్లా ఉంటాయి. ఆకు చూడు ఎట్లాగుందా, దీని ఆకు అయితే ఇట్టుంటది, పూలు అయితే ఇలాగ ఉంటాయి అన్నమాట.
ఈ ఈ ఆకు వచ్చి మేక పాదంలాగా ఉందన్నమాట.
అవును, నిజమే, మేక పాదం లాగుందా,
ఈ ఆకు మేక పాదంలాగా ఉంది, అంటే మేక అడుగు.
మేక అడుగు మాదిరిగా.
ఇది మేక పాదం తీగ అని చెప్పని అంటాము. మీరేం తీగ అని అంటారో, ఏం చెట్టు అంటారో తెలియజేయండి కామెంట్లు అయితేను.
ఇదంతా చూడండి ఎలా ఉందో, నైస్గా లొకేషన్ బాగుందన్నమాట చూసేదాన్ని.
చూడండి ఎలా ఉన్నాయో.
పువ్వులు ఆకులు అయితే ఇలా ఉంటాయి అన్నమాట. అంటే ఇసుక ప్రాంతంలో ఎక్కువ మలుస్తుంది అనమాట. ఏట్లో గడ మలుస్తుందా, ఏట్లో గడ అంటే ఇసుక ప్రాంతం కాబట్టి అక్కడ గడ మలుస్తాయి.
ఏట్లో కూడా ఉంటుంది,
అంటే ఇక్కడ సముద్ర పొట్టును కాబట్టి బాగా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. బాగా పూలు కలర్లు అయితే చూడండి బాగుంటాయి. ఇట్లాగ అల్లుకోబడుతుంది అనమాట నేలనే కిందకి, పైకి ఎదగదు అనమాట మొక్క కింద ఇట్లాగా.
పైకి ఎదగదు, కిందనే అల్లుకోబోతుంది.
ఎంత అదే పూలు. ఈ తీగకి ఇంచినప్పుడు పాలుగడ వస్తాయి. ఇట్లాగించి తెల్లగా పాలుగడ,
తెల్ల పాలు వస్తాయి అన్నమాట.
తెల్లగా పాలు వస్తున్నాయి. ఇట్లాగా తెల్లగా వస్తున్నాయి పాలు. పువ్వు మటుకు కలర్ మటుకు బాగుండాయి, సోగా బాగుండాయి అన్నమాట.
రెండు రకాల కలర్లాగా ఉన్నాయి. లోగా ఒక కలరు,
రెండు కలర్లు అన్నమాట.
రెండు కలర్ లాగా ఉన్నాయి చూడండి. లోగా ఒక కలరు, లోగా చిన్న మొగ్గ ఒకటి ఉంది.
గట్టిగా ఉంటుంది తీగ కదా.
గట్టిగా ఉంటుంది తీగ అయితేను. ఆ తీగ కట్లకి వస్తాం కదా మేము, కట్లకి వచ్చినప్పుడు అప్పుడు తాళ్ళు ఉండవు అన్నమాట.
తాడు తెచ్చుకున్నప్పుడు ఇలాంటివి అన్నమాట ఉపయోగిస్తాం అన్నమాట. అప్పుడు కట్లు కట్టుకునేదానికి గట్టిగా బాగుంటుంది అన్నమాట తాడు. అంటే గబక్కన అంటే తాడు ఎత్తుకో రాకుండా వచ్చేస్తాము. అలాంటప్పుడు ఇలాంటి తీగలతో కట్లు కట్టుకొని అప్పుడైతే ఇంటికైతే వెళ్ళిపోతాం అనమాట. గట్టిగా గట్టి తీగ అనమాట ఇది, తెగదనమాట తీగ అయితే.
కట్లు గట్టి తీగ.
అయితే పూల వనంలోకి అయితే ఈరోజు అయితే వచ్చాము వీడియో తీసేదానికి. ఇప్పుడు ఆ సైడ్ కాడ డొంక అంచున ఉండదు, చూపిస్తాము, చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, వీడియో మొద మొదటి నుంచి చివరి దాకా చూడండి, ఎక్కడా క్లిప్ చేయకోకుండా. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇదంతా అదేను అంటే డొంక అంచున ఆ సైడ్ ఈ సైడ్ అనమాట బాగుంటుంది.
ఆ సైడ్ సైడు ఈ సైడు ఈ తీగకి కాయలు కూడా ఉంటాయి, చిన్న కాయలు. కాయలు ఇంకా
ఇప్పుడు
రాలా రాలేదు, చిన్న మొగ్గలు అయితే ఉన్నాయి.
అవన్నీ పువ్వు మొక్కలు అనమాట. ఇప్పుడు ఈ సైడు పూలు, ఈ సైడు పూలు అనమాట. అంటే డొంకల మధ్యన అనమాట. నైస్గా బాగుండవు అనమాట. ఈ సైడ్ కూడా చూడు ఎట్లా నిండుగా పూస్తున్నాయి అయితే పూలు అయితేను.
రా,
పూల వానం లేకైతే వస్తుందా అవి కాదు ఇవి కదా.
అవి కాదు, అవి ఏరే కదా.
కర్తమ్మ కర్తమ్మ అడవిలో పూలవనం అన్నమాట ఇది. నైస్గా పూలు అయితే బాగా పూస్తున్నాయి. ఇవన్నీ ఎండిపోయినాయి కంపలు. ఆకులు అయితే బాగా చూడండి, మొగ్గలు ఇవి పూలు
మొగ్గలు అన్నమాట. మొగ్గలు, ఆ మొగ్గలు మళ్ళీ రేపు మళ్ళీ
మళ్ళీ పూస్తాయి అనమాట. రేపు ఉదయానికి నిండుగా బాగా వస్తాయి అది పూలు.
నిండుగా వచ్చేస్తాయి.
ఏరు చూడు ఎట్లా వచ్చినాయి, కిందనే బారుకోబోతుంది అన్నమాట చెట్టు.
కిందనే అల్లుకోపోయేది. చూడండి, ఈ విధంగా అల్లుకొని పోతుంది. అల్లుకునే తీగ అన్నమాట.
కాయలు కూడా లేవు దీనికి.
కాయలు కాస్తాయి, మా ఇంకా టైం ఉంది కాయలు కాసే టైం.
కాయ కాయ అంత మాత్రం ఉంటుంది.
చిన్న కాయలే ఇప్పుడు వాటి మీద చిన్నగా ఉంటాయి. మొగ్గల మీద రౌండ్ కాయలు ఉంటాయి. కాయలు అయితే కాయలేదు ఇప్పుడు. ఇంటికైతే వెళ్తున్నాము.
డొంకనే రోడ్డు అయితే ఎక్కాలన్నమాట. అడవిలో అయితే వెళ్తా ఉన్నాం ఇంటికి. ఎర్రమట్టి డొంక అనమాట. డొంక భలే కనిపిస్తుంది. కర్తమ్మ అడవి, అడవిలో అయితే వెళ్తా ఉన్నాం ఇంటికి. డొంక తార్ రోడ్డు అయితే ఎక్కేసాము. పూలవనం అయితే చూసారు కదా మేము వచ్చిన ప్రాంతం మొత్తం అయితేను. వీడియో ఎలా ఉందో లైక్ చేయండి. ఈ రోజుకి వీడియో ఇంతేనో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరన్నా కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్.